మొన్న అనంతపురం మీటింగ్కు పోయిన వాళ్ళు కానీ, ఈ రోజు ఇక్కడ లోకల్ గా ప్రచారం చేసే వాళ్ళు కూడా మనతో టచ్ లోనే ఉన్నారు. వాళ్ళు అది కనుక్కోవాలి ఫస్ట్. ఎవరు వేయరు ఓటు, కొందరు ఏదో ఉంటారు పాపం, తిరుగుతూ ఉంటారు అంతే. బలంగా తయారైపోయింది. ఈరోజు ఒక రూలింగ్ పార్టీలో నుంచి ఒక సర్పంచ్ మనలో చేరినాడు అంటే అర్థం చేసుకోవాలా, ఊరికైనా ఎవరు చేరరు. వాళ్ళను వ్యక్తిగతంగా సతాయిస్తేనే కాదు, 10 మందికి చేసే పనుల్లో కూడా తప్పులు ఉన్నాయి ఈ ప్రభుత్వంలో. ఈ అరాచకాలన్నీ చూసి ఇంకా రాబోయే 25 రోజుల్లో కూడా మంచి మంచి నాయకులు ఎవరైతే 10 ఓట్లు సంపాదిస్తారో, తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడతారో, అలాంటి వాళ్ళంతా తెలుగుదేశం పార్టీలో పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. నేను కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముందే చెప్పిన, ఎవరైతే తెలుగుదేశం పార్టీని నమ్ముకొని నష్టపోయినారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీని నమ్ముకొని పదవులు కోల్పోయినారో వాళ్ళందరికీ మొదటి వరుసలో కూర్చోబెట్టి చేసే బాధ్యత నాది. ఎందుకంటే కొత్త కొత్త, పాత పాతే, పాత వాళ్ళకు విలువ యాడికి పోదు. పాత చింతకాయ రేట్ ఎక్కువ, కొత్త చింతకాయ రేటు తక్కువ. అది మీరు కూడా ఏం బాధపడద్దండి, మీ అందరికీ సముచిత స్థానాలు ఉంటాయి. శ్రీకాంత్ రెడ్డి అట్లా వాడే 6 మండలాలు, 6 జెడ్పీటీసీలు, 34 వార్డులు ఉంటే ఆయన కూడా ఏకగ్రీవం చేసినాడు. అట్లా ఇట్లా వాడు కానోడే. మనం ఒకటే ఛాలెంజ్ చేసి చెప్తానా, రేపు మనకు అధికారం వచ్చి మనం ఎమ్మెల్యే అయితే వాళ్ళను నామినేషన్ పేపర్లు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ, మున్సిపల్ ఆఫీస్ ముందర చించినారు. ఈసారి ఎవడైతే నిలబడతాడో వాడు పెళ్ళాలు చెప్పాలి, రే మీరు నిలబడతాను అని. అట్లా చేస్తా, అట్లా చేస్తా. మనకు కూడా వచ్చు, మనకు కూడా తెలిసేది రాజకీయం. మన వాళ్ళన్నా ఆడికి పోతే చించేసి కొట్టి బెదిరించి చేసినారు. ఈసారి వాళ్ళ నామినేషన్ వేసేదానికే రాకుండా చేస్తాము. అంటే మనం బలవంతం వాళ్ళ పెళ్ళాలే చెప్పాలి, వద్దు రిటైర్డ్ అయిదాం, 5 ఏళ్ళు సాధించేద్దాం, వాళ్ళు చూసుకుందాం. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు నేను చెప్తాను, ధైర్యంగా ఛాలెంజ్ చేసి చెప్తాను, మనకు ముందు ఉంది, లక్ష్యం ఉంది. మీరెవరు డబ్బులు కోల్పోరు, నష్టపోరు ఆర్థికంగా. మళ్ళా 50 లక్షలు 70 లక్షలు పెట్టి రేపు రాబోయే కాలంలో మీరు సర్పంచ్లు అయినా సంపాదించుకోలేరు. కాబట్టి ఫ్రీగా చేస్తాం, పదవులు ఫ్రీగా వస్తాయి, ఎట్లా రావో చూద్దాం మనం కూడా. వాళ్ళకి తెలిసిన విద్య మనకు కూడా తెలుసు కదా, వాళ్ళకి ఏ విద్య అయితే తెలుసు మనకు అది తెలుసు. కాబట్టి వాళ్ళన్నా ఇంచి చేశారు, మనం మీటర్ చించుదాం. వాళ్ళు ఇంచి చించితే మనం మీటర్ చించుదాం, అది మనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ ఓపెన్ గా చెప్పకూడదు, ఇది కేవలం చెప్తాను మీలో మనోధైర్యం నింపేదానికే. మనం ఓన్లీ దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు మనం ఇక్కడ మాట్లాడుకునే వేస్ట్, ఎందుకంటే అన్ని టీవీలు వస్తాయి. మనం ఈడ ఏమన్నా జరిగేటి మన మండలంలో జరిగేటి చెప్పాలని మీ దృష్టికి తీసుకొని వచ్చిన. మీరు ఎవ్వరు భయపడద్దండి, తెలుగుదేశం పార్టీకి పని చేయండి. తెలుగుదేశం పార్టీలో